ప్రభువు మీతో ఉండునుగాక.
మీ ఆత్మతో ఉండునుగాక.
పునీత యోహాను గారు రాసిన క్రీస్తు సువిశేషములోని భాగము.
ప్రభువా మీకు మహిమ కలుగునుగాక.
యోహాను శుభవార్త 20వ అధ్యాయము పరిశుద్ధ వచనములు 19వ వచనము నుండి. అది ఆదివారం సాయం సమయం. యూదులు భయముచే శిష్యులు ఒకచోట తలుపులు మూసుకొని ఉండిరి. యేసు వారి మధ్యకు వచ్చి నిలబడి, మీకు శాంతి కలుగునుగాక అనెను. అంతటా ఆయన వారికి తన చేతులను ప్రక్కను చూపగా ప్రభువును చూచి వారు ఆనందించిరి. యేసు మరల వారితో, మీకు శాంతి కలుగునుగాక. నా తండ్రి నన్ను పంపినట్లు నేను మిమ్ము పంపుచున్నాను అని పలికెను. అట్లు పలికి ఆయన వారి మీద శ్వాస ఊది, పవిత్రాత్మను పొందుడు. ఎవరి పాపములైనను మీరు క్షమించిన ఎడల అవి క్షమించబడును. మీరు ఎవరి పాపములైనను క్షమింపని ఎడల అవి క్షమింపబడవు అని చెప్పెను. ఇది క్రీస్తు సువిశేషము.
క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక.
క్రీస్తునాథునందు మికిలిగా ప్రేమబడు ప్రేమైన సహోదరి సహోదరులారా, ఉపోద్ఘాతంలో ఫాదర్ జయరాజ్ గారు ఈ యొక్క దివ్య కారుణ్యం గురించి మనకు ముందుగానే చెప్పారు. దివ్య కారుణ్యం ఈ యొక్క పండుగ మనకు గుర్తొచ్చేది ముఖ్యంగా మనం చూసిన వెంటనే పునీత ఫౌస్టినా కోవాల్స్కా ఆ యొక్క కన్యాశ్రీ మనందరికి కూడా గుర్తుకొస్తుంది. ఎందుకంటే ఆమెకు ప్రభువు పలుమార్లు దర్శనమిచ్చారు. దాదాపు చాలాసార్లు ఆమెకు, ఎన్నోసార్లు లెక్కలేని సార్లు ఆమెకు ప్రభువు దర్శనంలో కనిపించి దివ్య కారుణ్యాన్ని గురించి మీరందరూ కూడా నీవు ప్రత్యేకంగా నీవు ప్రపంచానికి చాటి చెప్పాలి అని చెప్పేసి ఆమె దర్శనంలో చెప్పారు.
ఇక్కడ ఒక బుక్ ఉంది, దివ్య కారుణ్యం నా ఆత్మలో అని. ఈ బుక్లో ప్రభువు ఆమెతో మాట్లాడినటువంటి సన్నివేశాలను ఆమె క్లుప్తంగా వివరిస్తూ ఉంది. అది మనం చూస్తే దాదాపు 1828 సార్లు, అంటే అన్ని పారాగ్రాఫుల్లో ప్రభువు మాట్లాడినటువంటి మాటల్ని అన్ని పారాగ్రాఫుల్లో ఆమె రాయడం జరిగింది. మామూలుగా మనం ఎవరన్నా ఒకరిని చూసినప్పుడు, ఒకరితో మాట్లాడినప్పుడు మనం డైరీ రాసుకుంటాం. ఆ విధముగా ఈవిడ 1828 పారాగ్రాఫులు ప్రభు ఆమెతో మాట్లాడినటువంటి ఆ సన్నివేశాలను గురించి ఆమె ఈ బుక్లో వర్ణించడం జరుగుతుంది. ముఖ్యంగా ఏప్రిల్ నెల 30వ తేదీన 2000 సంవత్సరం క్రితం, 2000 సంవత్సరంలో పునీత జాన్ పాల్ పాపు గారు ఈమె యొక్క దర్శనాలన్నింటిని కూడా విన్న తర్వాత, చదివిన తర్వాత దివ్య కారుణ్యం పండుగను మనం జరపాలి అని ఆ యొక్క రోజున ఏప్రిల్ 30వ తేదీ 2000 సంవత్సరంలో దానిని గురించి ప్రకటించడం జరిగింది. అది కూడా ఈ బుక్లో రాయబడింది. 48వ పారాగ్రాఫ్లో, 49వ పారాగ్రాఫ్లో చూస్తే అక్కడ మనకు చాలా క్లియర్గా అక్కడ చెప్పబడింది. పౌస్టినమ్మ గారిని యేసు ప్రభు దర్శించి ఆమెకు చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడంటే, నా చిత్రపటము ఇప్పటికే నీ ఆత్మయందు ఉన్నది. నీవు పాస్కా పండుగ తర్వాత వచ్చు మొదటి ఆదివారం నాడు పవిత్రముగా ఆశీర్వదింపబడిన కారుణ్య మహోత్సవ పండుగను జరుపుకోవాలని నేను కోరుకొనుచున్నాను. ఆ పవిత్ర ఆదివారము కారుణ్య మహోత్సవ పండుగగా కొనియాడవలెను అని ప్రభువే ఆమెకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇంకా ఈ యొక్క కారుణ్య ఆదివారం రోజునే ప్రభు ఏం చెప్తున్నాడంటే, ఈ యొక్క ప్రతిమను ఆమెకు కళ్ళకు కట్టినట్టుగా చూయించారంట. యేసు ప్రభు ఈ విధముగా ఒక చేత్తో ఆశీర్వదించడం, ఒక చేత్తో తన హృదయాన్ని చూపించటం. ఆ హృదయాన్ని ఎందుకు చూపిస్తున్నాడంటే, నేను అలనాడు యేసు ప్రభువు సిలువలో మరణించేటప్పుడు ఆయన చివరి క్షణాల్లో అప్పటికే చనిపోయింటారు. ఆ చనిపోయినప్పుడు కూడా ఆ యొక్క వ్యక్తి, ఒక సైనికుడు యేసు ప్రభుని బల్లెంతో పొడవడం జరుగుతుంది. చనిపోతున్నటువంటి సమయంలో కూడా యేసు ప్రభువు, ఇదిగో నీ ప్రేమ కోసము నా హృదయము తెరవబడింది, దానికి సూచికగా ఆయన తన హృదయాన్ని చూపిస్తున్నాడు. ఇదిగో అలనాడు నా రక్తము, నేను చనిపోయేటువంటి సమయంలో కూడా నా రక్తాన్ని నేను మీ అందరిపైన చిందించాను. మళ్ళీ చెప్పాను, ఆ వ్యక్తి ఎవరైతే పొడిచినటువంటి వ్యక్తి కనుచూపుతో బాధపడుతుండేటువంటి వ్యక్తి, ఆ రక్తము ఎప్పుడైతే ఆ వ్యక్తి కళ్ళలో పడినప్పుడు ఆయనకు కనుచూపు స్పష్టంగా కనపడిందట.
ఆ హృదయము ఎందుకు మూసుకుపోయింది? ఎప్పుడు ప్రభు ఇక్కడ ఏమంటున్నాడు? నా హృదయము పాపాత్ములైనటువంటి మీ అందరి కోసం తెరవబడింది అంటున్నాడు. చనిపోయిన తర్వాత కూడా ఎప్పుడు మూసగా ఆ ప్రభు యొక్క హృదయం క్లోజ్ చేయబడిందంటే, ఇక్కడ ప్రభు యొక్క హృదయం అంటే పరలోక రాజ్యం. ఈ పరలోక రాజ్యం ఎప్పుడు మూయబడిందంటే, ఎప్పుడైతే అవ్వ ఆదాములు పాపం చేసి ఆ పరలోకం నుండి ఎప్పుడైతే వాళ్ళని గెంటివేయబడతారో ఆ విధముగా ఆ ప్రభు హృదయంలో స్థానాన్ని కోల్పోయినారు మానవాళి మొత్తం కూడా. మళ్ళీ ఆ హృదయంలో, ప్రభు హృదయంలో స్థానం ఏ విధంగా వస్తుందంటే, ఎప్పుడైతే ప్రభువు కోసము మనమందరం కూడా పాటుపడతామో, ప్రభువు కోసం మనమందరం కూడా పశ్చాత్తాప హృదయంతో ప్రభు దగ్గరికి పోతామో, అలాంటి వాళ్ళందరి కోసము ప్రభు హృదయము తెరవబడుతుంది. అందుకే యేసు ప్రభువు ఆ చనిపోయేటువంటి సమయంలో, చివరి క్షణంలో, ప్రాణాలు పోయేటువంటి సమయంలో ఆ కుడి ప్రక్క ఉన్నటువంటి ఆ దొంగ, ప్రభువు నీ రాజ్యంలో నీకు వెళ్ళినప్పుడు నన్ను నువ్వు జ్ఞాపకం చేసుకో అంటున్నాడు. అందుకే యేసు ప్రభు ఆ వ్యక్తి ఆ మాటలు విని తర్వాతనే ఆయన ఏమంటున్నాడు? నేడే నీవు నాతో పాటు పరలోకంలో ఉంటున్నావు అంటున్నాడు. ఆ విధంగా ప్రభు హృదయము ఎప్పటికి కూడా ఎవరైతే ప్రభు దగ్గరికి పోతారో వారందరినీ కూడా ప్రభు రాజ్యంలో, ప్రభు హృదయంలో ఉంచుకోవడానికి ఆయన హృదయం తెరవబడింది అని పరిశుద్ధ గ్రంథము ఈరోజు మనందరికీ కూడా తెలియజేస్తుంది. మరి ముఖ్యంగా ఈ యొక్క ఆ ప్రతిమ ద్వారా ప్రభువు ఆ చేతి ద్వారా ఇదిగో నా హృదయము నీ కోసము ఎదురు చూస్తుందని ప్రభువు ఆ విధంగా దాని యొక్క అర్థాన్ని మనకు వేద పండితులు చెప్పడం జరుగుతుంది. ఇంకొక చేతితో ఆయన ఆశీర్వదిస్తున్నాడు, ప్రపంచాన్నంతటిని కూడా ఆయన ఆశీర్వదిస్తున్నాడు. ఇక ఇక్కడ రెడ్ కిరణాలు, తర్వాత తెలుపు కిరణాలు ఉన్నాయి నీల రంగు కలర్లో. ఇది కూడా ఈ యొక్క రెడ్ అది ఏ దానికి రక్తము, ఏ రక్తాన్ని సూచిస్తుంది. ప్రభు యొక్క రక్తం అంటే ఇక్కడ ప్రభు రక్తం అంటే ఏంటి? ప్రభు యొక్క ఆత్మ శరీరములు, ప్రభు యొక్క ఆ రక్తము, దివ్య సప్రసాదము. అందుకే ప్రభు చెప్తున్నాడు, ఎవరైతే ఈ దివ్య సప్రసాదాన్ని నా శరీరంను నా రక్తాన్ని పానం చేస్తారో వారు నిత్య జీవాన్ని పొందుకుంటారని చెప్పి అంటున్నారు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, పాపాత్ములమైనటువంటి మనము ఎప్పుడు మనం ప్రభువుని చూడగలుగుతామంటే దివ్య సప్రసాదాన్ని మనం స్వీకరించినప్పుడే. అందుకే పోయిన వారంలో, ఈ వారంలో మనం చూస్తున్నాం, ఎమ్మావుస్ నగరానికి పోతున్నప్పుడు ఆ యొక్క శిష్యులు కూడా ఎంతో బాధతో, భయంతో, పిరికితనంతో ఉన్నప్పుడు ప్రభువును కనుక్కోలేకపోయారు. వాళ్ళు ఎప్పుడు ప్రభువుని చూశారంటే ఎప్పుడైతే ఆ ప్రభువు రొట్టె విరిచి ఇది నా శరీరం మీరు తినండి, ఇది నా తాగండి అని చెప్పినప్పుడు ఆ భోజనాన్ని ఎప్పుడైతే ప్రభు ఇచ్చినటువంటి భోజనాన్ని స్వీకరించారో అప్పుడు వెంటనే ఇదిగో ఆయన క్రీస్తు ప్రభు అని వాళ్ళు గుర్తిస్తున్నారు.
ఈరోజు మానవులమైనటువంటి మనందరం పాపాత్ములమే. కాబట్టి మనలో ఉన్నటువంటి పాపం పోయి ప్రభువుని మనం ఎప్పుడు చూడగలుగుతామంటే దివ్య సప్రసాదనాథుని ఎప్పుడైతే మనం స్వీకరిస్తామో, అది విశ్వాసంతో మంచి మనసుతో ఎప్పుడైతే స్వీకరిస్తామో అప్పుడు మనము ఇతరులలో క్రీస్తు ప్రభువుని మనం చూడగలుగుతాము. అదే ఈరోజు ప్రభువు ఈ యొక్క ప్రతిమ ద్వారా మనకు చెప్పే సందేశం. ఇంకా మనం చూస్తాం అక్కడ ఏం చెప్పబడుతుందంటే, ప్రభువు ముఖ్యంగా ఆ యొక్క ప్రతిమను ఎవరైతే ఈ ప్రతిమను చూచి ఈ ప్రతిమను ఎవరైతే గౌరవిస్తారో ఆరాధిస్తారో అటువంటి వారి పాపములన్నీ కూడా క్షమింపబడతాయి, వారు డైరెక్ట్గా పరలోకానికే పోతారని చెప్పి చెప్తారు. మరి ముఖ్యంగా ఈ ప్రతిమను మనం పెట్టుకొని మనం ప్రార్థన చేసినప్పుడు మధ్యాహ్నము 3 గంటల సమయంలో ప్రభువు శిలువ మీద మరణించినటువంటి సమయంలో ఎవరైతే ఈ ప్రార్థనను జపిస్తారో వారు తప్పకుండా ఆ దేవుని అంటే వారి జీవితాల్లో మహిమలు అద్భుతాలు పొందుకుంటారని మనందరం కూడా ఆ యొక్క పౌస్టినమ్మ గారి ద్వారా మనం తెలుసుకుంటున్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ ప్రతిమను గౌరవించే వాళ్ళు ప్రభు వాక్యం పలుకుతుంది. ముఖ్యంగా ఆ పౌస్టినమ్మ గారు చెప్పేటువంటి మాట ఈ యొక్క కాన్వర్జేషన్లో ఆమె చెప్తుంది, ఎవరైతే ఈ ప్రతిమను గౌరవిస్తారో వారి ఆత్మలు నశింపవు అంటున్నాడు. వారి ఆత్మలు నశింపవు. అనిత్య మరణం అంటే ఏమంటారు, చావైనటువంటి పాపం కట్టుకొని ఇక వాళ్ళు మరణం అంటే నరకానికి పోయేటువంటి స్థితిలో ఉన్నటువంటి వారు కూడా ఈ యొక్క ప్రతిమను ఆరాధిస్తారో, ఆ యొక్క కరుణ దివ్య కారుణ్య జపమాలను జపిస్తారో అటువంటి వారందరూ కూడా ఆ అనిత్య మరణము నుండి వాళ్ళు తొలగిపోయి ప్రభువుని ముఖాముఖి చూసేటువంటి ఆ భాగ్యాన్ని పొందుతారని చెప్పేసి పునీత పౌస్టినమ్మ గారు ఆ ప్రభువుతో మాట్లాడినటువంటి ఆ మాటల్లో ఆమె చెప్తూ ఉంది. ఈ బుక్లో నేను చెప్పిన ప్రతి మాట కూడా ఈ బుక్లో ఉంది. ఇది అన్నీ కూడా నేను ఇప్పుడు చెప్పిన మాటలన్నీ రెడ్ మార్క్తో అండర్లైన్ చేసి ఉంటాయి. ఆ రెడ్ మార్క్లో అండర్లైన్ చేసినటువంటి అన్నీ కూడా ప్రభువు మాటలు. ఆ మామూలుగా నల్ల అక్షరాలతో ఉంటే అవి ఆమె యొక్క ఇంటర్ప్రిటేషన్, ఆమె యొక్క పౌస్టినమ్మ గారి యొక్క వివరణ ఆమె ఇచ్చింది. రెడ్ అక్షరాలతో ఏదైతే ఉందో అది మాత్రము యేసు ప్రభు స్వయంగా ఆమెతో మాట్లాడినటువంటి మాటలు. ప్రియమైన సహోదరి సహోదరుల, ఈ విధంగా మనము 2000 సంవత్సరం క్రితము ఈ యొక్క పండుగను మనం కొనియాడాలని పునీత జాన్ పాల్ సెకండ్ గారు మనకు ప్రకటించడం జరుగుతుంది. అంటే ఈ సంవత్సరంతో ఇదేమవుతుంది, 25 సంవత్సరాలు, అంటే జూబిలీ ఇయర్. ఇది ఈ విధంగా దివ్య కారుణ్య మహోత్సవాన్ని మనమందరం కూడా కొనియాడుతున్నాం. దివ్య కారుణ్యం, కారుణ్యం అంటే ఏంటంటే, కారుణ్యం అంటే దేవుని యొక్క దయ, దేవుని యొక్క ప్రేమ.
అర్హత లేనటువంటి మనల్ని లేదా ఆత్మలను వాళ్ళందరినీ కూడా ఎటువంటి ప్రభు ప్రేమతో క్షమించటమే, అదే దివ్య కారుణ్యం, ప్రభు యొక్క కారుణ్యం. కాబట్టి ఈరోజు ముఖ్యంగా ఇంకా ఇక్కడ మనం చూస్తాం, ఇక్కడ చీకటి ఉంది. ఇదంతా కూడా ఈ లోకమంతా కూడా చీకటిని, ఇదంతా లోకాన్ని సూచిస్తుందట. కాబట్టి ఈ లోకమంతా కూడా పాపముతో నిండిపోయింది. ఈ లోకంలోకి ప్రభువు ఆ పాపము నుండి, పాప ప్రక్షాళన నుండి మనందరినీ కూడా పాప ప్రక్షాళన చేయాలని, అది యేసు ప్రభు యొక్క రక్తం ద్వారా మనందరినీ కడిగివేయడానికే ఇక్కడికి వచ్చారని చెప్పేసి ప్రభు చెప్తుంది. ఈ నీలి రంగులో ఉన్నటువంటి ఆ కిరణాలు దేవుని యొక్క పవిత్రాత్మకు చిహ్నంగా ఉంది. అంటే ఆ పవిత్రాత్మ దేవుడు ఏమని చెప్తున్నాడు? నా తర్వాత వచ్చేవారు నీటితోనూ అగ్నితోనూ పవిత్రాత్మతోనూ జ్ఞానస్నానం ఇస్తారు అంటున్నారు. ఈరోజు మన జ్ఞానస్నాన సాంగ్యంలో కూడా మనం నీరును ఉపయోగిస్తాం, అగ్నిని ఉపయోగిస్తాం, పవిత్రాత్మ దేవుని కూడా మనం ఉపయోగిస్తున్నాం. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ యొక్క ప్రతిమ ద్వారా, ఆ యొక్క నీటి కిరణాల ద్వారా మనకేం చెప్పబడుతుందంటే ఆ దివ్య సంస్కారాల యొక్క గొప్పతనాన్ని గురించి ప్రభు చెప్తున్నాడు. కాబట్టి దివ్య సంస్కారాల ద్వారా మనమందరం కూడా ఆ దివ్య కారుణ్యం యొక్క ఆ కారుణ్యాన్ని మనం పొందుకుంటున్నాం. ప్రతి ఒక్క దివ్య సంస్కారం ద్వారా మనము జ్ఞానస్నానం ద్వారా మన పాపములన్నీ కూడా కడిగిపోయి మనం పరిశుద్ధులుగా దేవుని బిడ్డలుగా కొనియాడుతున్నాం. పాప సంకీర్తన ముఖ్యంగా స్వామి ఉపోద్ఘాతంలో చెప్పారు. మరి ముఖ్యంగా ఈ యొక్క ఆదివారం అంట, ఈ దివ్య కారుణ్య ఆదివారము దివ్య బలి పూజలో పాల్గొనే ముందు ఎవరైతే పాప సంకీర్తనం చేసి దివ్య బలి పూజలో పాల్గొంటారో వారికి తప్పకుండా వారి పాపములన్నీ కూడా క్షమింపబడతాయని ప్రభు మాటల్లోనే చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు మనమందరం కూడా దీనితో పాటు ప్రభు మనకేం చెప్తున్నారంటే, ఇక ఒకసారంట ఆమె దర్శనంలో ఆమెతో ప్రభు మాట్లాడేటప్పుడు ఆమెతో చెప్తున్నారంట. అది ఏమనంటే, ఈ యొక్క ప్రపంచమంతా కూడా ప్రభువుని ఏ విధంగా గౌరవిస్తుందంటే, నీటిలో నుంచి ఒక బిందు, ఒక్క డ్రాప్ పడుతుందో ఆ బిందు మన పర్సంటేజ్ అంతేనంట. కానీ దేవుని యొక్క కరుణ మాత్రము సముద్రం, మహాసముద్రం వలె ఉందంట. దేవుని యొక్క ఆ మహాసముద్రం అంత ఉన్నటువంటి అనుగ్రహాలను మనం పొందుకోవాలంటే ఆ ఒక్క డ్రాప్ సరిపోదు. కాబట్టి మనము దేవుని పట్ల ఇంకా ఎక్కువ ప్రేమ చూపించాలనేదే ప్రభు యొక్క మాటల్లోని ఉద్దేశం. ప్రేమైన సహోదరి సహోదరులారా, ఈ యొక్క దివ్య కారుణ్య పండుగ ఈరోజైతే, ఈ దివ్య కారుణ్య పండుగను నవదిన ప్రార్థనలు కూడా ఉంటాయి. అది ఎప్పటి నుండి? యేసు ప్రభు సిలువలో మరణించినటువంటి రోజు స్టార్ట్ అవుతుంది. అంటే గుడ్ ఫ్రైడే నుంచి నిన్నటి దినం వరకు ఈ యొక్క దివ్య కారుణ్యం యొక్క నవదిన ప్రార్థనలు జరుగుతాయి.
ఆ నవదిన ప్రార్థనలో కూడా ఏ దాని గురించి ధ్యానం చేయాలి, ఎవరిని మనం దేవునికి సమర్పించాలని ప్రభువు మనందరికీ కూడా చెప్తూ ఉన్నారు. అది కూడా మనం చూస్తాం. 1200 ఆ పారాగ్రాఫ్లో ఆ సమయంలో మనం అక్కడ చూస్తాం. దాదాపు మనం అక్కడ గమనించింది ఏంటంటే 1210 నుండి మనము 1229 వరకు అక్కడ మనం ధ్యానం చేస్తాం. అందులో మొట్టమొదటిగా మొదటి రోజున ఆ మొదటి ఏమంటారు నవదిన ప్రార్థనలో మనము ఎవరి కోసం ప్రార్థించాలంటే సమస్త మానవాళి కోసము, సకల ఆత్మల కోసం. అందులో కుల మతం లేదు, అది అందులో క్రైస్తవులని లేదా క్రైస్తవేతరులని అనేం లేదు. అందరి మానవాళి అందరి యొక్క పాపములకు విముక్తి కలగాలని చెప్పేసి ఆ మొదటి నవదిన ప్రార్థనలో మనము దివ్య కారుణ్యనాథుడికి మనం ప్రార్థన చేయాలట. రెండవ రోజున మనం ఎవరి కోసం ప్రార్థన చేయాలంటే సకల గురువుల కోసము, కన్యాస్త్రీల కోసము, వారి యొక్క ఆత్మలు దేవుని చెంతకు పోవాలని చెప్పేసి మనము వారి కోసం ప్రార్థన చేయాలని చెప్తున్నారు. మూడవ నవదిన ప్రార్థనలో భయభక్తులు కలిగి ఎవరైతే విశ్వాసం కలిగి జీవిస్తారో వారి ఆత్మలన్నీ కూడా ప్రభువుకు చేరాలని చెప్పేసి మనం ప్రార్థన చేయాలని చెప్తున్నారు. నాలుగవ రోజున అన్యులు, అందులో హిందూస్ కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, దేవుని మీద నమ్మకం లేనటువంటి వారు. కొంతమంది దేవుడు అంటే నేను అస్సలు నమ్మను అంటారు. అలాంటి ఆత్మలకు కూడా దేవుడు వారిని రక్షించాలని ఆశపడుతున్నాడు. అదే దివ్యకారుణ్యనాథుని యొక్క గొప్పతనం. కాబట్టి ఆ నాలుగవ రోజున అలాంటి దేవుడి మీద నమ్మకం లేనటువంటి వారి కోసం కూడా మనం ప్రార్థన చేయాలి. ఆ విధంగా వాళ్ళందరూ కూడా ప్రభువుని ముఖాముఖి చూడగలుగుతారని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇక ఐదవ రోజున మనం చూస్తాం స్త్రీ సభ నుండి వెళ్ళిపోయినటువంటి వారు. కొంతమంది కథోలికులుగానే ఉంటారు. కొన్ని కొన్ని ఆచారాలు, సాంప్రదాయాలు, కొన్ని కొన్ని బైబిల్లోని కొన్ని వింత వింతయన్ని కొంతమందికి లేనిపోని డౌట్లు క్రియేట్ చేసి ఆ ఉన్న విశ్వాసం పోగొట్టుకొని వాళ్ళు ప్రొటెస్టెంట్గానో లేకపోతే ఇట్లా వేరే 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 డినామినేషన్లకి జంప్ అవుతుంటారు. కాబట్టి అలాంటి వ్యక్తులు కూడా పాపం కట్టుకోకూడదు. అలాంటి వాళ్ళు కూడా దేవుని యొక్క ఆ కరుణను కలిగి జీవించాలి. అలాంటి వారి ఆత్మలు కూడా శాంతించాలి అనేది ప్రభు ఆ రోజు మనమందరం కూడా స్త్రీ సభ నుండి తొలగిపోయినటువంటి వారి కోసం మనం ప్రార్థన చేయాలని, వారి ఆత్మలు శాంతించాలని చెప్పేసి ప్రభు చెప్తున్నారు. ఆరవ రోజున ఎవరైతే వినయము కలిగి జీవిస్తారో అలాంటి ముఖ్యంగా చిన్న బిడ్డలను, వినయం కలిగినటువంటి వారి కోసము వారి ఆత్మలను దేవుడి చెంతకు చేరాలని చెప్పేసి మనం ప్రార్థన చేయాలట. ఏడవ రోజున దివ్య కారుణ్యాన్ని ఎవరైతే ఈ యొక్క చిత్రపటాన్ని ఎవరైతే గౌరవిస్తూ ఆ యొక్క జపమాలని, దివ్య కారుణ్య జపమాలను ఎవరైతే జపిస్తారో అటువంటి వారి ఆత్మలన్నీ కూడా ప్రభువుని చేరాలని చెప్పేసి మనం ప్రార్థించాలట. ఇక 8వ రోజున ఉత్తరించు స్థలములలో ఎవరైతే ఉంటారో, స్వల్ప పాపాలు కట్టుకొని ఉత్తరించు స్థలంలో ఉన్నటువంటి ఆత్మలు కూడా ప్రభువుని చేరాలని చెప్పేసి మనమందరం కూడా ప్రార్థించాలని మనకు ప్రభువు తెలియజేస్తున్నారు. ఇక 9వ రోజున ఎవరైతే అశ్రద్ధతో చేసినటువంటి పాపాలు, మనము పాప సంకీర్తనలో కూడా చెప్తాం, అశ్రద్ధతో చేసిన పాపాలను కూడా క్షమించాలి. అంటే అశ్రద్ధతో చేసిన పాపాలు అంటే ఏంటి? తెలిసి తెలియక చేసిన పాపాలు, మనకు పెద్దగా అది తప్పని కూడా మనకు తెలియదు. అలాంటి పాపాలను, పాపాత్మలను కూడా అలాంటి వారు కొంతమంది ఏంటంటే నులివెచ్చని తనంతో ఉంటారు, అటా ఇటా, ఏది రైట్ ఏది రాంగు అది డెసిషన్ మేకింగ్లో చాలా పూర్గా ఉంటారు. అప్పుడు అలాంటి వాళ్ళను కూడా ప్రభు కూడా చెప్తున్నాడు, నువ్వు ఉంటే వెచ్చగానైనా ఉండు, లేకపోతే చల్లగానే ఉండు, కానీ నులివెచ్చనితనంతో ఉండ మాకు పోతావని చెప్తాడు. కాబట్టి ఈరోజు ప్రభు చెప్తున్నాడు, చివరి రోజున మనమందరం కూడా నులివెచ్చనితనంతో ఎవరైతే జీవిస్తున్నారో అలాంటి వారిని కూడా దేవుని చెంతకు పోవాలని చెప్పేసి మనం ప్రార్థించాలని ప్రభు మనందరికీ కూడా తెలియజేస్తున్నారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ విధంగా ఈ యొక్క జపమాలను మనము ఇక్కడ నా దగ్గర కొన్ని ప్రేయర్ కార్డ్స్ కూడా ఉన్నాయి, తర్వాత పూజ అయిపోయిన తర్వాత కూడా తీసుకోండి. ఆ రోజు దివ్యకారుణ్య దేవుడు ఆ పౌష్ణమ్మ గారికి కనిపించి ఆమెకు పదే పదే చెప్పాడు. పదే పదే చెప్పినటువంటి మాటల్ని ఆమె ఒక గ్రంథం రూపంలో మనందరికి కూడా వర్ణిస్తుంది, వివరిస్తుంది. దాన్ని బట్టే ఈరోజు మనమందరం కూడా ప్రభువుని గౌరవిస్తున్నాం, మనందరం యొక్క విశ్వాసాన్ని బలపరుచుకుంటున్నాం. కాబట్టి అంటే ఆమె దివ్య కారుణ్యానికి సాక్షిగా నిలబడుతుంది. ఈరోజు నువ్వు నేను మనందరం కూడా ఆ విధంగా సాక్షులుగా ఉండాలనేదే ప్రభు యొక్క కోరిక. ఈరోజు ముఖ్యంగా ఈనాటి సువిశేష పట్టణంలో మనం చూస్తున్నాం, వారందరూ కూడా శిష్యులంతా కూడా ఒకచోట భయంతో తలుపులు మూసుకొని ఉన్నారు. ఈరోజు మనం కూడా మన భయం ఏంటి? మనం ఎందుకోసం భయపడుతున్నాం? మనము ప్రభువుతో జీవించడానికి, ప్రభువుతో నిలకడగా ఉండడానికి, ప్రభువుతో మన జీవితం కొనసాగించడానికి ఏ విషయంలో మనం భయపడుతున్నాం? ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఎవరు మనల్ని భయపిస్తున్నారు? కొన్నిసార్లు మన పేదరికం మనల్ని భయపిస్తుంది, మన యొక్క ఆర్థిక పరిస్థితులు, మన యొక్క రోగం, మన యొక్క వ్యాధి బాధలు మనల్ని భయపెడుతుంటాయి. మన వ్యాధి బాధలు ఉన్నప్పుడు ఏ దేవుడున్నాడు, దేవుడే ఉంటే నాకెందుకు ఇలా జరుగుతుందని మనము ఆ వ్యాధి బాధలు వచ్చినప్పుడు మనము దేవుడి నుండి చిన్న చిన్నగా దూరం అయిపోతుంటాం. పేదరికంలో ఉన్నప్పుడు కూడా కొన్నిసార్లు ఇదిగో అందరికీ జాబులు వస్తున్నాయి, అందరూ బాగుపడుతున్నారు, నా పేదరికంలో నాకేం దేవుడు సాయం చేస్తున్నాడని చెప్పేసి మనం వెనుకంజ వేస్తున్నాం. కానీ ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇలా మనం చెప్పుకుంటూ పోతే ఎన్నో కారణాలు ఉంటాయి భయానికి. ఎందుకు దేవునికి మనం దూరం అవుతున్న దానికి ఎన్నో కారణాలు ఉంటాయి. కానీ ఆ కారణాలన్నీ కూడా పక్కన పెట్టి మనము ప్రభు వైపు చూడాలి.
అందుకే ఈరోజు ప్రభు ఏం చెప్తున్నాడు? అక్కడ మూసిన తలుపులు మూసినట్టుగా ఉండగానే వాళ్ళు భయపడుతూ అందరు కూడా పిరికితనంతో బయటికి రాకుండా వాళ్ళందరూ ఇంట్లో ఉన్నప్పుడు ప్రభు మూసిన తలుపులు మూసినట్టు కూడానే ప్రభు వాళ్ళకి దగ్గర కనిపిస్తున్నాడు. అంటే ప్రభువుకు మూసిన తలుపులు అది ఒక అడ్డం కాదు. ఏమీ లేని తనం నుండి సృష్టించినటువంటి దేవుడు మన దేవుడు. అటువంటి దేవుడికి నువ్వు తలుపులు మూస్తే ఏంటి, లేకపోతే లైట్లు ఆఫ్ చేసుకుంటే ఏంటి? నువ్వు చేసే పనులు ఆయన తెలుసా? ఆయనకు అన్నీ తెలుసు. కానీ మనం చేయాల్సింది ఏంటంటే మనము ప్రభువుని ఆహ్వానించాలి, మన హృదయంలోకి మనం ఆహ్వానించాలి. అప్పుడే దేవుడు అక్కడ ఏం చెప్తుంది, ప్రభు అక్కడికి వచ్చినప్పుడు శాంతి కలుగునుగాక అన్నప్పుడు తర్వాత వాక్యం, వారు ప్రభువుని చూసి ఆనందించిరి. కాబట్టి ఈరోజు నువ్వు తలుపులు మూసినప్పటికీ కూడా దేవుడు నీ దగ్గరికి రావాలని ఆశపడుతున్నాడు. ఈరోజు నీవు ప్రార్థన చేసుకోవాలని ఆశ ఇష్టం లేకపోయినా కూడా ప్రభువు నిన్ను మార్చాలనుకుంటున్నాడు. ఈరోజు నువ్వు ఎటువంటి మార్పును నువ్వు వద్దనుకుంటున్నావు, కానీ దేవుడు నీ మార్పు కావాలనుకుంటున్నాడు. కాబట్టి దేవుడు నిన్ను మారాలి, నువ్వు మంచివాడు కావాలి, నీ ద్వారా దేవుడు ప్రపంచాన్ని మార్చాలని అని ఆశపడుతున్నప్పుడు మరి నీవెందుకు దేవుని సహకరించలేకపోతున్నావు? అందుకే ఇక్కడ ప్రభు ఏం చెప్తున్నాడు? వారిని ప్రభు ఏమంటున్నాడు? నా తండ్రి నన్ను పంపించినట్లు నేను కూడా మిమ్మల్ని పంపిస్తున్నాను. ఎక్కడికి పంపిస్తున్నా? పోయి అట ఊరంతా బయట అట తిరిగి రాపోయినని కాదు, ప్రభువుకు సాక్షిగా నిలబడాలి. నువ్వు తిరిగినటువంటి ప్లేసుల్లో, నువ్వు ప్రార్థన చేసేటువంటి ప్లేసుల్లో, నువ్వు ఎక్కడెక్కడైతే నువ్వు ఎవరినైతే సందర్శిస్తున్నావో వాళ్ళందరికీ శాంతి కలుగునుగా కానీ ప్రార్థన చేయి. వాళ్ళందరినీ రోగ పీడితుల నుండి వాళ్ళని స్వస్థతపరచు. ఆ యొక్క అనుగ్రహాలను నేను నీకు ఇస్తున్నాను అంటున్నాడు. అందుకే ప్రభువు కొన్ని సందర్భాల్లో యోహాను శుభవార్తలు మనం చూస్తున్నాం, నన్ను అనుసరించేటువంటి వాడు నాకంటే మిన్నంగా, నాకంటే అధికముగా గొప్ప గొప్ప కార్యాలు చేస్తారంటున్నాడు. ఆ గొప్ప కార్యాలు ఏంటంటే ఈనాటి మొదటి పట్టణంలో మనం చూస్తున్నాం. ఈనాటి మొదటి పట్టణంలో పేతురు గారు నడుచుకుంటూ పోతున్నప్పుడు అనేక మంది రోగాలతో, వ్యాధితో, బాధలతో ఇట్లా పీడితులైనటువంటి వాళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారు? అదిగో పేతురు ఈ దారి గుండా వస్తున్నారని చెప్పేసి వాళ్ళందరూ కూడా ముందుగానే పడకల మీద తెచ్చుకొని వాళ్ళు అక్కడ పడుకొని ఉండడం మనం చూస్తున్నాం. ఎందుకు పడుకున్నారు? దేవుని యొక్క అంటే ఆ పేతురు గారి యొక్క నీడ మా మీద పడినా చాలు, మాకు స్వస్థత పొందుకుంటామనేటువంటి ఉద్దేశంతో. కాబట్టి దివ్య కారుణ్య యొక్క గొప్పతనం చూడండి. దేవుడి యేసు ప్రభువుని అంచు తాకితే స్వస్థత పొందారు. కానీ ఇక్కడ యేసు ప్రభువుని నమ్ముకున్నటువంటి వ్యక్తి యొక్క నీడ తాకినా చాలు స్వస్థత పొందుతారంటే అది దేవుని యొక్క కారుణ్యం కాదా?
ఈరోజు నువ్వు నేను ఆ పేతురు గారి వలె మనం ప్రభువుని అనుసరించినట్లయితే, పేతురు ఎన్నోసార్లు ఆయన ఒడిదుడుకులతో ఎన్నో తప్పిదాలు చేశాడు. యేసు ప్రభు చనిపోకముందు యేసు ప్రభువుని అడ్డంగా అందరి ముందు ఆయన నాకెవరో తెలియదు అని చెప్పినటువంటి వ్యక్తి, మోసగించినటువంటి వ్యక్తి అయినప్పటికీ కూడా ప్రభు అతన్ని క్షమిస్తూ ప్రభువు అతని యొక్క కారుణ్యాన్ని ఆయనకు అప్పజెప్తున్నాడు. ప్రభు ప్రేమిస్తున్నాడు, ప్రభువు దీవిస్తున్నాడు. ఆ విధంగా ప్రేమైన సహోదరి సహోదరులారా, మనమందరం కూడా ఒకరి పాపములు మనం ఒకరు క్షమించినట్లయితే ఇతరులు మన దేవుడు మన పాపములను క్షమిస్తాడు. అందుకే ఈరోజు క్రీస్తు ప్రభువు ఏ విధముగా అయితే తన శిష్యుల ద్వారా చనిపోయినటువంటి వాళ్ళని సహితం లేపగలుగుతున్నాడో, ఆ విధంగా ఈరోజు మనం కూడా ప్రభువుకు సాక్షులుగా జీవించాలనేదే ప్రభు యొక్క ఉద్దేశం. ఆత్మపరిశీలన చేసుకుందాం. దేవుడు మనందరినీ దీవించునుగాక. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున.